హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు చైతన్య. నేను ఈరోజు monetization నాకు అయిందా లేదా, నేను చేసే మిస్టేక్స్ ఏంటి, అవన్నీ నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. అసలు ఈ వీడియో నేను చేస్తానని అనుకోలేదు. నేను ఫస్ట్ నాకు shorts వల్ల వచ్చిందా, వీడియో వల్ల వచ్చిందా అనేది కూడా నేను కంప్లీట్గా చెప్తాను. ఈ వీడియో చూసి ఎవరే ఒకరైనా సరే ఈ మిస్టేక్ చేయకుండా ఉంటారని చెప్పేసి నేను చెప్తున్నాను. monetization కి అప్లై చేసే ముందు ఒకసారి ఈ కంపల్సరీగా చూసుకోండి. అదేంటంటే, నాకు ఫస్ట్ monetization నేను ఎలా అప్లై చేసుకున్నానంటే, shorts వల్ల నేను నాకు వ్యూస్ వచ్చాయి, టెన్ మిలియన్స్ వ్యూస్ కంప్లీట్గా వచ్చాయి. దానివల్ల నేను అప్లై చేసుకున్నాను. ఫస్ట్ త్రీ జూన్ టెన్త్న త్రీ మిలియన్స్ వ్యూస్ కంప్లీట్ అయ్యాయి. అప్పుడు నేను monetization కి అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ఫైవ్ డేస్ తర్వాత టెన్ మిలియన్స్ వ్యూస్ కూడా కంప్లీట్ అయిపోయాయి. తర్వాత నేను యాడ్స్కి యాడ్స్ ఆన్ చేసుకున్నాను. యాడ్స్ ఆన్ చేసుకున్న తర్వాత టెన్ డాలర్స్ కూడా వచ్చే తర్వాత నేను ఐడి వెరిఫికేషన్ చేసుకున్నాను. నాకు పిన్ కూడా వచ్చింది. టెన్ డాలర్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. Ten dollars twenty fifth June twenty fifth జూన్తున నాకు టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయాయి. ట్వంటీ సిక్స్త్ నాకు రీయూజ్డ్ అని వచ్చేసింది. ఆ రీయూజ్డ్ ఎలా వచ్చిందంటే, నేను చేసే మిస్టేక్స్ ఏంటంటే, నేను వాట్సాప్లో కొన్ని వీడియోస్ వస్తాయి కదా, ఆ వీడియోస్ రెండు పోస్ట్ చేస్తాను. అందువల్ల నేను అనుకుంటున్నాను నేను అవి పెట్టడం వల్ల నాకు రీయూజ్డ్ వచ్చేసింది. నేను అందుకే ఒకసారి నేను చెప్పేది ఏంటంటే, monetization కి అప్లై చేసే ముందు ఒకసారి మీ ఛానల్ మొత్తం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏవైనా మీకు డౌట్గా ఉంటే మాత్రం అవి డిలీట్ చేసేయండి. ఆ డిలీట్ చేసేసిన తర్వాత అప్పుడు monetization కి అప్లై చేసుకోండి. అప్పుడు కంప్లీట్గా అవుతుంది. అది నేను చేసే మిస్టేక్. అసలు నేను టెన్ టెన్ మిలియన్స్ వ్యూస్ వస్తాయని చెప్పేసి ఇంకా పెట్టేస్తాను వెంటనే. ఇంకా ఛానల్ ఇంకా నేను చూసుకోలేదు, అవి పెట్టినట్టు మర్చిపోయాను, అసలు నాకు గుర్తులేదు. గుర్తు లేకపోవడం వల్ల మొత్తం నేను అవి డి డిలీట్ చేయకుండా నేను monetization కి అప్లై చేసేసాను. రీయూజ్డ్ వచ్చేసింది. మళ్ళీ నాకు సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత రీ అప్లై చేసుకోవడానికి మాత్రమే అవుతుంది. అందువల్ల నేను చేసే మిస్టేక్స్ మీరు కూడా చేయకండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అప్లై చేసుకునే ముందు చెక్ చేసుకోండి. మాధురి టెక్ వరల్డ్ అనే ఛానల్కి మాధురి గారు చాలా హెల్ప్ చేశారు నాకు. నాకు ఏమైనా చిన్న హెల్ప్, చిన్న డౌట్ వచ్చినా సరే మెసేజ్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో వెంటనే రిప్లై ఇచ్చారు. చాలా thank you so much అండి మాధురి గారు. నాకు మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు నచ్చిన టెక్ ఛానల్కి నేను నేనంటే మాధురి గారిని ఫాలో అవుతున్నాను. మీకు నచ్చిన టెక్ ఛానల్కి మీరు ఫాలో అయ్యి మీరు ఒకసారి మీకు తెలియకపోతే మీరు చెకింగ్ చేయించుకోండి, ఒకసారి ఛానల్ చెకింగ్ చేయించుకోండి. అంతేగాని మీరు మా వ్యూస్ వచ్చిన తర్వాత లేకపోతే వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసేసుకుని మళ్ళీ రీయూజ్ వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో గురించి వెయిట్ చేసుకోవడం చాలా వేస్ట్ టైం. అసలు ఇంత కష్టపడి నేను చాలా ఫీల్ అయ్యాను. టూ త్రీ డేస్ అసలు నాకైతే ఏడుపు వచ్చేసింది. అయితే ఇంత వేరంగా నాకు అదృష్టం వరించిందా అని చెప్పి అనుకున్నాను. నాకు వెంటనే మరుసటి రోజు వెంటనే నాకు రీయూజ్ వచ్చేసింది. చాలా ఫీల్ అయ్యాను. అది నేను చేసిన మిస్టేకే. నేను నా నేను చేసిన మిస్టేక్ వల్లే నాకు అలా అయ్యాను. నాకు గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చింది. ఎప్పుడంటే జూలై జూలై థర్డ్న గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చింది, ఐడి వెరిఫికేషన్ కూడా అయిపోయింది, అన్నీ అయిపోయి ఒక్క రీయూజ్డ్ కంటెంట్ రావడం వల్ల నాకు మొత్తం అంతా పోయింది. టెన్ డాలర్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ వ్యూస్ రావాలి, మళ్ళీ వాచ్ అవర్స్ రావాలి. ఫస్ట్ స్టార్టింగ్లోనే మీరు చూసుకోండి. ఫస్ట్ ఏంటంటే వాట్సాప్లో వచ్చేవి ఇన్స్టాగ్రామ్లోనే డౌన్లోడ్ చేసి పెట్టుకునే మాత్రం వీడియోస్ అసలు పెట్టకండి. నాకు నేను నాకు పూర్తిగా తెలియదు, నేను మామూలు జస్ట్ చెప్తున్నాను అంతే. నేను పెట్టేవి నేను నాకు అలా అనిపించి నేను చెప్తున్నాను అంతే. నా వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి నా ఛానల్ మొత్తం చూసిన తర్వాత అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. monetization కి అప్లై చేసే ముందు ఈ మూడు మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఛానల్ మొత్తం చెక్ చేసుకోండి. ఛానల్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీగా డిలీట్ చేసేయండి. డిలీట్ చేసిన తర్వాత అప్పుడు అప్లై చేసుకోండి. ఇంకోటి, నాకు థర్టీ కే సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాకు అమౌంట్ వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు చాలామంది. నాకు ఇంకా అమౌంట్ ఏం ఇంకా రాలేదండి, నాకు రీయూజ్డ్ వచ్చింది. నేను ఇంకా కష్టపడాలి, కష్టపడి ఇంకా సెప్టెంబర్ ఇరవై ట్వంటీ ఫోర్త్ తర్వాత నేను అప్లై చేసుకోవాలి. ఈ లోపు మళ్ళీ వ్యూస్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. ఈ ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ లోపు మళ్ళీ అన్నీ రావాలి. వచ్చిన తర్వాత నేను మళ్ళీ అప్లై చేసుకోవాలి. అప్పుడు నాకు యాడ్స్ వచ్చి అప్పుడు వస్తాయి. వచ్చి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే డబ్బులు ఎవరికి రావండి, చాలా కష్టపడాలి. కష్టపడితేనే వస్తాయి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది అంటారు కదా, అందుకని ముందు కష్టపడితేనే తర్వాత ఫలితం అనేది వస్తుంది. ముందు బాగా కష్టపడాలి. పెట్టిన వెంటనే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే డబ్బులు అయితే మాత్రం అసలు రావండి, చాలా కష్టం, కష్టపడాలి. అంతే అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నేను పెట్టే వీడియో వల్ల మీకు ఒక్కరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను పెడుతున్నాను. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ నేను అసలు ఎప్పుడో ఫస్ట్ జూన్లోనే పెట్టవలసింది, కానీ ఆలోచించాను ఎందుకులే అని చెప్పేసి. కానీ నా వీడియో వల్ల ఒక్కలైనా సరే monetization అప్లై చేసే ముందు కొంచెం ఇలా చెక్ చేసుకోండి అని చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలానే మాధురి గారికి thank you చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ నాకు నేను సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నేను అప్లై చేస్తానా లేదా, నా మళ్ళీ నా monetization ఏమైంది అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి, thank you.